నమస్తే, welcome to N C N news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రహదారి భద్రతా నిబంధన పాటించడం ప్రతి ఒక్కరి బాధ్యత, జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి. భద్రతా ప్రమాణాలు పాటించడంలో భాగంగా రోడ్డు ప్రమాదాలు, రహదారి నియమ నిబంధనలపై నిరంతరం చర్చ జరగాలని జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి పిలుపునిచ్చారు. రాజమహేంద్రవరంలోని స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు రెండు వేల ఇరవై ఐదు ముగింపు వేడుకలకు జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి మాట్లాడుతూ ట్రాఫిక్ నిబంధన సురక్షిత ప్రయాణానికి ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలని సూచించారు. తెలిసే అందరం ట్రాఫిక్ నిబంధన ఉల్లంఘించే తప్పులు చేస్తామని, అది మనకు ఒక అలవాటుగా మారిందని అన్నారు. ఇతరులు ట్రాఫిక్ నిబంధన ఉల్లంఘిస్తే వారి వంక తప్పు చేసినట్లు చూస్తామని, అదే ట్రాఫిక్ నిబంధనలు మనం ఉల్లంఘిస్తే అదే కరెక్ట్ అనే భావన అనేది ఉండకూడదన్నారు. నిబంధనలు పాటించడం మన కర్తవ్యమని, ప్రతి ఒక్కరూ రహదారి భద్రతా ప్రమాణాలను పాటించినప్పుడు ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు ఆస్కారం ఉందని తెలిపారు. రహదారి భద్రతా ప్రమాణాలను పాటిస్తున్నామా లేదా అన్నది ప్రతి ఒక్కరూ ఎవరికి వారే స్వీయ ఆలోచన చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు C H Sampath Kumar, M Ravikumar, G Ram Narayan, ఇతర ఆర్టీఓ కార్యాలయ అధికారులు, సిబ్బంది, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
గుడ్ సమరిటన్ లా మీద ఒకటి ఒక సబ్జెక్టు, రెండో సబ్జెక్ట్ ఏమో ఈ రోడ్ సేఫ్టీ అవేర్నెస్ క్రియేట్ చేయడంలో డిజిటల్ మీడియం యొక్క పాత్రను మనం ఎలా ఉపయోగించుకోవచ్చు. మణికంఠ ఫ్యాకల్టీ ఎవరైనా వచ్చారా? రండి పైకి. వెళ్ళు. ఇందు తేజస్విని, ఇందు తేజస్విని, విఎస్ఆర్ దుర్గా, జైత్రశ్రీ గారు ఇప్పుడు కాదు, నాకు N S S wing incharge Doctor B Mallikarjuna, N S S coordinator, G Raviteja, Y R C coordinator గారు. M and N Motors next. M and N Motors నుంచి ఎవరు? Carry K Sai, C H.
And మన డిటిఓ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ మరోసారి నా విషెస్. మనకి రోడ్ సేఫ్టీ గురించి మనకు తెలుసా లేదా? తెలుసా అండి? మీరు ఆన్సర్ చెప్పాలి. తెలుసా? కొన్ని బేసిక్ ప్రిన్సిపల్స్ రోడ్ సేఫ్టీలో మనం ఏం చేయాలి అని మనం పాటిస్తున్నామా?
మన ఆన్సర్ మీరు చెప్పాలి. More than heart attack. So మన యావరేజ్ గా ప్రతి స్టేట్ కూడా fifty to fifty to sixty thousand deaths per annum accidents వల్ల అవుతుంది. అదే రాజమండ్రి చూసుకుంటే అట్ అన్ యావరేజ్ వన్ కదా. మనం ఎప్పుడు కూడా ఏదైనా విషయం తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ తెలుసుకుంటాం, కానీ మనం తెలుసుకోవడం, నేర్చుకోవడం, దాని యొక్క రిజల్ట్స్ ఎప్పుడు వస్తుందంటే పాటించడం. రోడ్ సేఫ్టీ అందరికీ తెలిసిన విషయమే, కానీ మనం పాటించం. యాక్చువల్గా హెల్మెట్ లేకపోతే అయితే ఫ్యూ సెకండ్స్ మనకి అసలు ట్రీట్మెంట్ ఇవ్వడానికి కూడా స్కోప్ ఉండదు. బట్ ఆ హెల్మెట్ అనేది అసలు ఇంజరీనే అవ్వకుండా కాపాడుతుంది. కానీ మనం హెల్మెట్ పెట్టుకోమని ఎవరైనా వీళ్ళు కానీ పోలీసు కానీ పెడితే ఊరికే వీళ్ళకి ఏదో వాళ్ళ బాస్ ఏదో బాగా తిట్టినట్టున్నారు ఇక్కడ పెడుతున్నారు అని మీరే అంటారు. కొందరికేమో హెయిర్ ఊడిపోతుందంట, కొందరికి హెడేక్ వచ్చేస్తుందంట. ఇవి రీజన్స్. అఫీషియల్ గా కూడా ఎప్పుడైనా హెల్మెట్ డ్రైవ్స్ జరిగితే they used to give. But hair ఊడిపోయినా headache, is it more valuable than life? So ఎవరికో ఒకసారి జరుగుతుంది, మనకి జరగదు అని మనం ఎందుకు అనుకోవాలి? Nobody knows the destination. So ఒక్కసారి మనం హెల్మెట్ వేసుకోవడం అనేది హండ్రెడ్ పర్సెంట్ కంప్లై కంప్లై అయితే fifty percent of the road accidents తగ్గుతాయి. డిజిటల్ ఇంటర్వెన్షన్స్ అని చెప్తున్నారు. మనకి నేషనల్ హైవేనే మన మెయిన్ రోడ్, అక్కడ బోర్డు ఉంటుంది, స్పీడ్ you are over, me speed అనేది బియాండ్ the limits అని, లేకపోతే మీరు ఓవర్ స్పీడ్లో వెళ్తున్నారని మన కాషన్స్ వస్తాయి. అసలు ఎంతమంది చదువుతున్నారు, అది విన్నాక ఎంతమంది స్లో డౌన్ అవుతున్నారు? అవుతున్నామా? మనం ఎప్పుడు కూడా టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, బిజీ బిజీ బిజీ. బట్ ఆ time is nothing but life.